హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే మైథిలి కార్తీక్ని హగ్ చేసుకుని అస్సలు వదలడం లేదు. అది చూసిన ప్రభావతి, ఒసే ఏంటి ఇది, అందరూ చూస్తున్నారే ఫంక్షన్లో ఉన్న వాళ్ళందరూ, వదలవే మీ బావని అని అంటుంది. కార్తీక్ని వదిలి సిగ్గుపడుతూ, ఛ నేనేంటి బావ ఇంత గట్టిగా హగ్ చేసుకున్నాను, చూసిన వాళ్ళకి ఏమనుకుంటున్నారో ఏంటో అని సిగ్గుపడిపోతూ లోపలికి వెళ్ళిపోతుంది మైథిలి. కార్తీక్ కూడా మైథిలి వెనకాల రూమ్లోకి వెళ్తాడు. అందరూ భోజనాలు చేయడానికి వెళ్ళిపోతారు. సిద్ధుకి చాలా కోపంగా ఉంటుంది. మంజుల కూడా అదంతా నచ్చక అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంటికి. మైథిలి చాలా సిగ్గుగా అనిపించి తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది బెడ్ మీద కూర్చుని. ఇక అప్పుడే లోపలికి వస్తుంది ప్రభావతి. ఏంటి మైథిలి నువ్వు చేసింది? అందరి ముందు బావని హత్తుకుంటారా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా అలా ప్రవర్తించవచ్చా చెప్పు అని అంటూ చీవాట్లు పెడుతూ ఉంటుంది ప్రభావతి. నన్ను క్షమించమ్మమ్మ, నేను కావాలని హగ్ చేసుకోలేదు, నా కోసం బావ ప్రేమగా పట్టీలు తీసుకొచ్చాడు కదా, ఎమోషనల్ అయ్యి అలా చేశాను, అమ్మమ్మ తిట్టొద్దు అని అంటూ ఏడుపు ముఖం పెడుతుంది అమాయకంగా మైథిలి. నీకు వయసు వచ్చిందే, ఇప్పుడు బావతో అలా ఉండకూడదు, అర్థమవుతుందా, దూరంగా ఉండు బావకి అని అంటూ వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. వాతలు పడిపోతాయా నీకు అని అంటుంది కోపంగా ప్రభావతి. అప్పుడే లోపలికి వస్తాడు కార్తీక్. ఏడుపు వేస్తూ ఉన్న మైథిలిని చూసి బాధపడిపోతూ కరిగిపోయి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు మైథిలి అని అంటూ అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఏంటి నానమ్మ చాలా సీరియస్గా ఉన్నావు, తిట్టావా ఏంటి అని అంటూ కోపడతాడు కార్తీక్. అవును తిట్టాన్రా, నా మనవరాల్ని లేకపోతే అందరి ముందు నిన్ను కౌగిలించుకుంటుందా, దానికి బుద్ధి లేకపోతే సరి అని అంటుంది, మళ్ళీ తిడుతుంది. ఇప్పుడు ఏమైంది నానమ్మ, నన్నే కదా కౌగిలించుకుంది, దాని ఇష్టం కౌగిలించుకుంటుంది, ముద్దు కూడా పెట్టుకుంటుంది, దాని ఇష్టం అని అంటాడు కార్తీక్. ఒరేయ్ అప్పట్లాగా అది చిన్నపిల్ల కాదురా, ఇంకొకసారి దాని రూమ్లోకి వచ్చావనుకో కాళ్ళు విరగ్గొడతా చెప్తున్నా అని అంటుంది ప్రభావతి. నానమ్మ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, మైథిలి నాది, నా ఇష్టం, చెప్పాను కదా నీకు ఆల్రెడీ, మా ఇద్దరి మధ్యలోకి ఎవరూ రాకూడదు అని అంటాడు కార్తీక్ కొంచెం సీరియస్గా. ఏడవద్దు మైథిలి, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను అస్సలు చూడలేను, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నువ్వు భలే ముద్దుగా ఉన్నావని అంటూ బుగ్గగిల్లుతూ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు కార్తీక్. పో బావా నాకు చాలా సిగ్గుగా ఉంది అని అంటూ సిగ్గుపడిపోతూ కళ్ళు మూసుకుంటుంది మైథిలి. అమ్మో వీరిద్దరూ కలిసి కొంప ముంచేసేలా ఉన్నారే, ఇద్దరిని దూరం పెట్టకపోతే వామ్మో వార్నాయను అని అనుకుంటుంది ప్రభావతి. ఏమైందమ్మా అని అంటూ లోపలికి వస్తుంది రేవతి. వాడు ఏం చేస్తున్నాడో చూసావా, కార్తీక్ దాన్ని ముద్దు పెట్టుకున్నాడే. అదే నీ ప్రాబ్లం, వాళ్లకు అర్థమయ్యేలాగా చెప్పాలి కానీ నువ్వు అలా తిడితే వాళ్ళకి ఏం తెలుస్తుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, నువ్వు బయటకు వెళ్ళమ్మా అని అంటుంది రేవతి.
చూడండి కార్తీక్, మైథిలి, అలా ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకుని మాట్లాడుకోవడం మొదలు పెట్టుకోవడం తప్పు. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయ్యారు కదా, మెచ్యూర్గా ఆలోచించాలి, అర్థమవుతుందా అని అంటుంది రేవతి. ఇప్పటి వరకు ఇద్దరూ చిన్నపిల్లలు కాబట్టి ఎలా ఉన్నా పర్వాలేదు, అర్థమవుతుంది కదా నేను చెప్పేది అని అంటుంది రేవతి వాళ్ళిద్దరి వైపు చూస్తూ. సరే అమ్మా, సరే అత్తయ్య, అలాగే ఉంటాం అని అంటారు ఇద్దరు కూడా. ఎవరు తప్పుగా బిహేవ్ చేసినా ఖండించాలి మైథిలి, అర్థమవుతుంది కదా అని అంటుంది రేవతి. సరే ఇద్దరు వెళ్ళి భోంచేయండి అని అంటుంది రేవతి. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వస్తుంది ప్రభావతి. చెప్పావే ఇద్దరికీ అని అడిగింది. చెప్పానమ్మా, చిన్నపిల్లలు కదా, అర్థమయ్యేలా చెప్పాలి, అలా వాళ్ళని తిడితే వాళ్ళకి ఏం తెలుస్తుంది అని అంటుంది రేవతి. మైథిలి పర్లేదే, ఆ కార్తీక్ ఉన్నాడే వాడు మామూలుడే అంటే నా మనవడు వాడు, మీ నాన్న పోలికలు బాగానే వచ్చాయే వాడికి, కుంటి కృష్ణుడే వాడు అని అంది ప్రభావతి. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణమమ్మా, ఏంటో తెలియదు కానీ ఒక్క నిమిషం కూడా విడిచి ఉండలేరు అని అంది రేవతి. మైథిలి అంటే కార్తీక్కి పంచప్రాణాలు, దానికిష్టమని పట్టీల కోసం షాపులోకి వెళ్ళి పనిచేశాడట, అస్సలు నమ్మలేకపోతున్నాను అని అంటుంది ప్రభావతి. నాకు అదే అనిపిస్తుందమ్మా, వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలి, వీళ్ళిద్దరికీ అస్సలు దిష్టి తగలకూడదు అని అంటుంది రేవతి. ఇక కార్తీక్ మైథిలి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. విక్రమాదిత్య రఘురాం మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నువ్వు కాలేజీ కట్టాలనుకుంటున్నావు కదా సిటీ పొలిమేరల్లో, అది ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతాడు రఘురాం విక్రమాదిత్యని. నేనెంతో కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ కూడబెట్టుకుని ఆ స్థలాన్ని కొన్నాను రఘురాం, త్వరలోనే ప్రారంభం కాబోతుంది, అందరికీ ఉన్నత విద్య అందించాలనేది నా కోరిక అని అంటాడు విక్రమాదిత్య. కానీ మంజుల అంటూ ఉంటుంది, బావా మాకు బిజినెస్లన్నీ ఉన్నాయి కదా, చూసుకోవచ్చు కదా, నీ ఓన్గా మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేయాలి అంటూ రోజు నా మీద గొడవ పడుతూ ఉంటుంది అని అంటాడు విక్రమాదిత్య. ఎంత నేను మంజులతో కలిసిపోయి వాళ్ళ ఇంట్లో ఉన్నా నాకంటూ ఒక సొంత వ్యాపారం ఉండాలనుకోవడం తప్పేం కాదు కదా, నా సొంత కళ అని అంటాడు Vikramaditya. Vikramaditya group of industries ఇది నా సొంత కళ, నా జీవిత ఆశయమై అంటాడు విక్రమాదిత్య. ఇక ఫంక్షన్లో కార్తీక్ మైథిలి ఫోటోగ్రాఫర్తో ఎన్నో ఫోటోలు తీయించుకుంటూ ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళిద్దరూ అలా కలిసి ఉండడం చూసి అందరూ మురిసిపోతారు. ఆ రోజు సాయంత్రం ఇద్దరు మేడ మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కార్తీక్ మైథిలి ఇద్దరు. కార్తీక్ భుజం మీద తలవాల్చుకుని మైథిలి, బావా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని అంటుంది. బావా నువ్వు నేను ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి, నువ్వు లేకపోతే నేనుండలేను బావా, నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను అని అంటుంది మైథిలి. నువ్వెంత బిజీగా ఉన్నా నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండవు కదా, వారం రోజులు చూడకుండా ఎలా ఉన్నావు బావా అని అడుగుతుంది మైథిలి.
ఎందుకు చూడలేదు? నువ్వు పడుకున్న తర్వాత నేను వచ్చేవాడిని, కిటికీలో నుంచి చూసి వెళ్ళిపోయేవాణ్ణి, నీ దగ్గరికి రావద్దు అని చెప్పారు కదా అని అంటాడు కార్తీక్. ఈరోజు నిన్ను లంగావోణీలో చూసినప్పటి నుండి తెగ నచ్చేశావు మైథిలి అని అంటాడు కార్తీక్. Thanks బావా అని అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది మైథిలి. ఇక వీళ్ళిద్దరూ ఎక్కడున్నారబ్బా అని అనుకుంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది ప్రభావతి. అమ్మో, వీళ్ళిద్దరినీ అస్సలు కాపలా కాయలేకపోతున్నాను, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో ప్రభావతి. వీళ్ళు గ్యారంటీగా మేడపైన కూర్చుని ఉంటారనుకుని పైకి వెళ్తుంది ప్రభావతి. నిన్నొకటి అడుగుతాను, నాకిస్తావా అని అంటూ గారంగా అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఇస్తాను బావా అని క్యూట్గా అంటూ ఉంటుంది మైథిలి. ఒక ముద్దు పెట్టవా మైథిలి అని ఆశగా అడుగుతాడు కార్తీక్. అమ్మో, అమ్మమ్మ చూసిందంటే నన్ను చంపుతుంది బావా, నేను నీకివ్వను, అమ్మ చెప్పింది కదా దూరంగా ఉండమని అని అంటుంది మైథిలి అమాయకంగా. అప్పుడే వెనక నుండి నన్ను ఇవ్వమంటావా కార్తీక్ అని అంటూ వస్తుంది ప్రభావతి. కోపంగా కార్తీక్ వైపు ఉరిమి చూస్తూ ప్రభావతి మాట వినిపించేసరికి ఇద్దరు ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతారు. నానమ్మ, అమ్మమ్మ అని అంటూ ఇద్దరు ఒకేసారి అంటారు. ఏం చేస్తున్నారా ఇద్దరు ఇక్కడ కూర్చుని అని అడుగుతుంది ప్రభావతి. మాట్లాడుకుంటున్నాం అమ్మమ్మ అని అంటుంది మైథిలి తడబడుతూ. మా ఇద్దరి మధ్యలో నువ్వు పెద్ద విలన్ అని అంటాడు కార్తీక్. చూస్తూ ఉండు నానమ్మ, మా ఇద్దరిని కలపాలని నువ్వే ఏదో ఒకరోజు ఇబ్బందులు పడతావని అంటాడు కార్తీక్. ఏడ్చావులే బడుగ్గాయ్ అని అంటుంది ప్రభావతి. నువ్వు కూడా మాతో పాటు కూర్చో, కబుర్లు చెప్పుకుందామని అంటుంది మైథిలి. మీతో నా కబుర్లు ఏముంటాయి అని అంటుంది ప్రభావతి. అవును నానమ్మ, నీకు తాతయ్యకి ఎప్పుడు పెళ్ళయింది అని అడుగుతాడు కార్తీక్. నాకు చిన్నప్పుడే పెళ్లి చేసేశారా అని అంటుంది బాధపడుతూ ప్రభావతి. చిన్నప్పుడంటే ఏ ఏజ్కమ్మమ్మ అని అడుగుతుంది మైథిలి. నాకు 16 సంవత్సరాలకే చేసేశారు అని అంటుంది ప్రభావతి. అయ్యో అని అంటూ బాధపడుతుంది మైథిలి కూడా. అప్పట్లో చిన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసేవారు అని అంటుంది ప్రభావతి. నానమ్మ, నాకు మైథిలికి కూడా త్వరగా పెళ్లి చేసేయచ్చు కదా అని అడుగుతాడు కార్తీక్. ఎంత తొందరగా ఉందిరా నీకు అని అంటూ చెవులు మెలిపెడుతుంది ప్రభావతి. అబ్బా, నా చెవి నొప్పిగా ఉంది నానమ్మ, వదులు, పదండి ఇద్దరు కిందకి భోంచేదురు గాని అని అంటుంది ప్రభావతి. సరే అని ఇద్దరు కిందకి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ ఏంటి ఇంకా ఇంటికి రాలేదే, ఎంతసేపు ఉంటాడు వాడక్కడ అని అంటూ కోపం తెచ్చుకుంటూ ఉంటుంది మంజుల. లేదు, నా వల్ల కావడం లేదు, వాడు చేసే చేష్టలకి నాకు రోజు రోజుకి పిచ్చి పడుతుంది. ఈరోజు ఎలాగైనా వాళ్ళ సంగతి తేల్చుకోవాల్సిందేనని కోపంగా మైథిలి వాళ్ళింటికి బయలుదేరుతుంది ఆవేశంగా మంజుల. కార్తీక్ అని అంటూ అరుస్తా మంజుల లోపలికి వస్తుంది. ఏమైంది మంజుల, అంత కోపంగా అరుస్తున్నావు అని అంటూ బయటికి వస్తుంది రేవతి. భోంచేస్తున్న కార్తీక్ కూడా ఆశ్చర్యపోతూ ఈ గొడవకి బయటికి వచ్చేస్తారు. ఎప్పుడు చూడు నా కొడుకు మీ ఇంటి చుట్టూ మైథిలి చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళిద్దరూ చిన్నపిల్లలు వదిన, ఏదో వాడికి మైథిలి అంటే చాలా ఇష్టం కాబట్టి మైథిలితో స్నేహంగా ఉంటున్నాడు అని, అందులో తప్పేముంది అని అంటుంది రేవతి.
వాడు వారం రోజులు స్కూల్ మానేసి పనిచేసి దానికోసం గిఫ్ట్ కొన్నాడు. అసలు మీ అందరికీ ఏమైనా అర్థమవుతుందా? నీ కూతురు ఎంతలా వాడిని తిప్పుకుంటుందో అర్థమవుతుందా మీ అందరికీ? కార్తీక్ చదువంతా పాడైపోయింది మైథిలి వల్ల అని అంటూ కోపం తెచ్చుకుంటూ అరుస్తూ ఉంటుంది మంజుల. ఇక మంజుల మాటలకి షాక్ అవుతారు రేవతి. ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటుంది. ఏంటి మంజుల నోర్లెగుస్తుంది, మేమేమైనా కావాలని వాడిని స్కూల్కి పంపనట్లు మాట్లాడుతున్నామని అంటుంది కోపం తెచ్చుకుంటూ ప్రభావతి. వాడు వస్తే ఇంటికి తీసుకెళ్ళి, అంతేగాని గొడవ చేయకునేంది. రారా కార్తీక్ ఇంటికి అని చెయ్యి పట్టుకుని బలవంతంగా తీసుకెళ్లిపోతూ ఉంటే, రానమ్మా నేను మైథిలితోనే ఉంటాను అని అంటాడు కార్తీక్. నీకు రెండు తగిలిస్తే గానీ నీకు బుద్ధి రాదురా కార్తీక్, ఇంకొకసారికి ఇక్కడికి వచ్చావనుకో నా చేతిలో బాగా దెబ్బలు తింటావంటూ మంజుల కోపం తెచ్చుకుంటూ కార్తీక్ మీద అరుస్తూ తీసుకెళ్తూ ఉంటుంది. మైథిలి కార్తీక్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి వస్తారు రఘురాం అలాగే విక్రమాదిత్య. మీ అమ్మ నన్ను నానా మాటలు అంటుందండి అని అంటుంది కోపంగా మంజుల. నేను కాదురా, నీ పెళ్ళామే వచ్చి ఇక్కడ గొడవ చేస్తుంది, కార్తీక్ చదువంతా పాడైపోయిందట మైథిలితో కలిసి తిరగడం వల్ల అని అంటుంది ప్రభావతి ఉక్రోషంగా. ఏంటి చెల్లి అలా అంటున్నావు, వాడు బాగానే చదువుతున్నాడు కదా అని అంటాడు రఘురాం. మీరేం మాట్లాడొద్దన్నయ్యా, మీ అందరూ ప్లాన్ ఏంటో నాకు అర్థమవుతుంది. కార్తీక్ ద్వారా నా ఆస్తి కొట్టేయాలని, మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనే కదా మీ అందరూ పెద్ద ప్లాన్ వేసి కార్తీక్ మీ ఇంటికి వచ్చేలా చేస్తున్నారు. ఏంటి ఆ మాటలు అని అంటూ కోపం వచ్చే విక్రమాదిత్య మంజులని కొడతాడు. నన్నే కొడతారా అని అంటూ కోపంగా చూస్తూ అందరి ముందు నన్ను కొట్టి అవమానిస్తారు కదా, మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు బాగా బుద్ధి చెప్పారండి. మా నాన్న చెప్తూనే ఉన్నాడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవద్దని. నేనే మీరు మంచివారని నమ్మి ఇంతకాలం కలిసి ఉన్నాను. ఇక నా వల్ల కాదు, మీరు మీ ఫ్యామిలీతోనే కలిసి ఉండండి, నేను కార్తీక్ వెళ్ళిపోతాను అని కోపంగా అంటుంది మంజుల. మీరందరూ కలిసి నా కొడుకు జీవితం నాశనం చేస్తున్నారు, నేను కార్తీక్ని తీసుకుని అమెరికా వెళ్ళిపోతానని చెప్పి మంజుల కోపంగా కార్తీక్ని బలవంతంగా కారులో నేను రానమ్మా అని అంటూ కార్తీక్ గొడవ చేస్తూనే ఉంటాడు. అలా ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్లిపోతుంది. ఆవేశపడద్దు మంజుల అని అంటూ విక్రమాదిత్య ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోతుంది మంజుల. తన వెనకాలే వెళ్తాడు విక్రమాదిత్య సముదాయించడానికి. కార్తీక్ని అమెరికా తీసుకెళ్లిపోతాను అన్న మంజుల మాటలు విని బాధతో ఏడుస్తూ ఉంటుంది మైథిలి. అమ్మా, బావ నిజంగానే అమెరికా వెళ్ళిపోతాడా అని అమాయకంగా అడుగుతూ ఉంటుంది మైథిలి రేవతిని. రఘురాం మంజుల అన్న మాటలకి బాధపడుతూ ఉంటాడు. మైథిలి అడుగుతున్న ప్రశ్నలకు రేవతి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది. ఇక అప్పుడే రఘురాం కోపం తెచ్చుకుంటూ, మైథిలి ఇంకెప్పుడు బావ ప్రస్తావన ఇంట్లో తీసుకురావద్దు అని అంటాడు. ఆ మాటలకి మైథిలి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రేవతి కూడా షాక్ అయిపోతుంది. ఇంకా నువ్వు బావతో స్నేహంగా ఉండడం కానీ మాట్లాడడం కానీ చెయ్యొద్దు మైథిలి, నేను చెప్తున్నాను కదా, నా మాట మీరి నువ్వు మాట్లాడావంటే నా శవం చూస్తావు అని అంటాడు. కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు రఘురాం. ఆ మాటలకి మైథిలి భయపడిపోతూ, ఏంటమ్మా నాన్న అలా అంటున్నారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మైథిలి. నాన్న చెప్పినట్టే చేయరా కొన్ని రోజులు, నాన్న చాలా కోపంగా ఉన్నారు కదా ఇప్పుడు అని అంటుంది రేవతి.
అమ్మమ్మ అని అంటూ ఏడుస్తూ ప్రభావతి దగ్గరికి వెళ్తుంది మైథిలి. అత్త అన్న మాటలకి నాన్న బాగా ఫీల్ అయ్యారు, బావతో నన్ను మాట్లాడొద్దంటున్నారు, అత్తేమో బావని తీసుకెళ్ళిపోతాను అని అంటుంది, నాకేమీ అర్థం కావడం లేదమ్మమ్మ అని అంటూ బాధపడుతుంది మైథిలి. ఊరుకో మైథిలి, ఇప్పుడున్న పరిస్థితులను మాట్లాడకపోవడమే మంచిదిరా అని అంటుంది ప్రభావతి కూడా. ఇంటికి చేరుకున్న మంజుల కోపంగా ఉంటుంది. ఏంటి నీ ప్రవర్తన, అస్సలు బాగోలేదు మంజుల అని అంటూ విక్రమాదిత్య కోపంగా తిడుతూ ఉంటాడు. ఎందుకు వచ్చారు మీరు? వెళ్ళిపోమ్మని చెప్పాను కదా, మీరు నా ఎదురుగుండగా కనిపించారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అంటూ కోపంగా మంజుల అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడి నుంచి పారిపోయి మైథిలి దగ్గరికి వెళ్ళిపోతాడు. కార్తీక్ ఎక్కడికి రా వెళ్తున్నావు అని మంజుల కోప్పడుతూ ఉంటుంది. అయినా సరే వాళ్ళ మాటలు వినపడకుండా కార్తీక్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. మైథిలి అని అంటూ మైథిలిని పిలుస్తూ ఉంటాడు ఇంటి బయట నుండి కార్తీక్. ఏడుస్తున్న మైథిలి కార్తీక్ రాగానే ఆనందంతో బావా అని అంటూ బయటికి అడుగు వేయబోతుంటే ఆగు అని అంటూ రఘురాం మైథిలిని వెళ్లకుండా ఆపేస్తాడు. మైథిలి భయంగా రఘురాం మాటలు విని ఆగిపోతుంది. ఎందుకొచ్చావురా కార్తీక్, మీ ఇంటికి వెళ్ళిపో, అయినా మైథిలి నీతో మాట్లాడదు, ఇంకెప్పటికీ మాట్లాడదు అని అంటాడు రఘురాం. కార్తీక్ ఆ మాటలకి బాధపడుతూ, లేదు మావయ్య, మైథిలి లేకుండా నేను ఉండలేను, మైథిలిని నన్ను విడదీయొద్దు అని అంటాడు కార్తీక్ ఏడుస్తూ. కార్తీక్ మాటలకి రేవతి, ప్రభావతి, రఘురాం బాధగా అనిపిస్తున్నా ఏమీ చేయలేక రఘురాం, కార్తీక్ ఇప్పటికే గొడవలైనవి చాలు, నువ్వు వెళ్ళిపో, మైథిలి నీతో రాదు, అలాగే నీతో మాట్లాడదు అని అంటాడు రఘురాం. ఎందుకు రాదు మావయ్య, నాతోనే మాట్లాడుతుంది మైథిలి, రా మైథిలి అని చెప్పి మైథిలి దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొస్తూ ఉంటే, చెప్తుంది నీకే కార్తీక్ అని చెయ్యి వదులు అని గట్టిగా అరుస్తాడు రఘురాం. ఆ మాటలకి కార్తీక్కి కోపం వచ్చి, ఎందుకు వదలాలి, నేను వదలను అని అంటాడు ఇంకా గట్టిగా పట్టుకుని. చెప్తుంది నీకే కార్తీక్, వదిలి ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని అంటాడు కొంచెం గట్టిగా. రఘురాం కోపం చూసి మైథిలి భయపడుతూ ఉంటే కార్తీక్ వదిలి అని అంటుంది. తర్వాత మాట్లాడుకుందామని అంటుంది ప్రభావతి కార్తీక్తో. రేవతి ఎందుకంత కోపమండి రఘురాంని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కార్తీక్ అలాగే రఘురాం వినే పరిస్థితుల్లో లేరు. నేను ఎవరి మాట వినను నానమ్మ, మైథిలి నాది, అయినా మీరందరూ కలిసి మైథిలిని నాకు దూరం చేయాలని చూస్తున్నారు, మైథిలి మనమిద్దరం కలిసే ఉందాం అని అంటాడు కార్తీక్ మైథిలి చెయ్యి గట్టిగా పట్టుకుని. కార్తీక్ ఏమో మొండిగా బిహేవ్ చేస్తున్నాడు, రఘురాం కూడా పంతంతో బిహేవ్ చేస్తున్నాడు. ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి. మైథిలి నీతో చెప్తున్నాను, నా మాట వింటావా కార్తీక్ మాట వింటావా, ఒకేసారి అడుగుతున్నాను అని అంటాడు రఘురాం కోపంగా మైథిలి వైపు చూస్తూ. ఇంకా మైథిలి నాన్న కోపానికి ఏం చెయ్యాలో అర్థం కాక భయపడిపోయి, నాన్న మీరేం చెప్తే అదే చేస్తాను అని కార్తీక్ చెయ్యిని విడిపించుకుని లోపలికి వెళ్ళిపోతుంది బాధతో మైథిలి. మైథిలి లోపలికి వెళ్ళిపోవడంతో కోపం వచ్చిన కార్తీక్, అంతేనా మైథిలి, సరే అయితే నువ్వు మీ నాన్నతో కలిసి ఉండు, నేను నిజంగానే వెళ్ళిపోతున్నాను అమెరికా, ఇంకెప్పుడు నిన్ను కలవను, చూడను కూడా అని అంటాడు కార్తీక్ ఆవేశంగా. కార్తీక్ మాటలకి మైథిలి లోపల కూర్చుని ఏడుస్తూ ఉంటుంది, బాధను పైకి చెప్పుకోకుండా మౌనంగా ఏం చేయాలో అర్థం కాక.
ఇక అప్పుడే అక్కడికి వస్తుంది మంజుల. కార్తీక్ బాధపడుతూ ఉంటే, చూసావా కార్తీక్, మైథిలికి నువ్వంటే చాలా ఇష్టం అని అనుకున్నావు, కానీ నీకోసం కనీసం ఇంట్లో నుండి బయటికి కూడా రావడం లేదు. ఇప్పుడైనా అమ్మ మాట విని నాతో పాటు అమెరికా వచ్చేయని చెప్పి చేయి పట్టుకుని తీసుకెళ్లిపోతుంది కార్తీక్ని. ఆ మాటల్ని వింటున్న మైథిలి మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అదంతా గమనిస్తూ ఉంటారు రేవతి, ప్రభావతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. రఘురాం కోపం చూసి అందరూ భయపడతారు. ఎందుకంటే రఘురాం ఎప్పుడూ కోప్పడడం చూడలేదు కాబట్టి. మంజుల, నా కూతురైతే నీ కొడుకుతో మాట్లాడదు, అలాగే నీ కొడుకుని కూడా నా కూతురితో మాట్లాడొద్దని చెప్పు అని అంటాడు కోపంగా రఘురాం అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మంజుల కోపంగా రఘురాం వైపు చూసి కార్తీక్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా రఘురాం వైపు చాలా కోపంగా చూసి, మీ వల్లే మైథిలి నా దగ్గరకు రాలేదు మావయ్య, I hate you అని అంటాడు కార్తీక్ కోపంగా. మైథిలి కిటికీలో నుంచి కార్తీక్ వెళ్ళిపోవడం చూసి బాధగా ఏడుస్తూ ఉంటుంది. కానీ కార్తీక్ మాత్రం మైథిలిని కోపంగా చూస్తూ వాళ్ళమ్మతో పాటు వెళ్ళిపోతాడు. విక్రమాదిత్య మాత్రం అందరితో కలిసి ఉండాలని అమెరికా వెళ్ళిపోకుండా ఇండియాలోనే ఉండిపోతాడు. అలా చిన్నతనంలో కార్తీక్ మైథిలి విడిపోతారు. ఇక 10 సంవత్సరాల తర్వాత మనం ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తే, కార్తీక్ మైథిలి పెళ్ళైన తర్వాత మైథిలి, ప్రభావతి మాత్రమే ఇంటికి వస్తారు. మైథిలి బాధగా ఇంట్లోకి అడుగుపెట్టి గోడలకి వేలాడుతున్న విక్రమాదిత్య గారి ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. మావయ్య, కార్తీక్ ఇష్టం లేకపోయినా మోసం చేసి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, కేవలం నీ కోసం, నీ ఆశయం కోసం అని అంటూ బాధపడుతూ ఉంటుంది మైథిలి. విక్రమాదిత్య గారి ఫోటో చేతిలోకి పట్టుకుంటుంది మైథిలి. బాధపడుతూ మైథిలి అని అంటూ భుజం మీద చేయి వేస్తుంది ప్రభావతి. అమ్మమ్మ అని అంటూ ఏడుస్తూ కౌగిలించుకుంటుంది. ప్రభావతి కూడా కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. కార్తీక్ ఫుల్లుగా తాగేసి బార్లో కూర్చుని ఉంటాడు. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటావే రాక్షసి అని అంటూ తిట్టుకుంటూ ఉంటాడు. మైథిలి, కార్తీక్ అసలే మొండి, అలాంటిది ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఎంత రచ్చ చేస్తాడో ఏంటో ముందు ముందు అని అంటూ భయపడుతూ ఉంటుంది ప్రభావతి. నీ మనవడు మొండైతే నేను జగమొండిని, నా దారిలోకి రాలేదనుకో వాణ్ణి ఎలా వంచాలో నాకు తెలుసమ్మమ్మ, ఈ మైథిలితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాడికి రుచి చూపిస్తాను అని అంటుంది కోపంగా. నీ మనవడు ఇప్పుడు ఏ బార్లో ఉన్నాడో ఏంటో, కేశవ్కు ఫోన్ చేసి వాడు ఎక్కడున్నాడో తెలుసుకుని ఇంటికి తీసుకురమ్మని చెప్పు అమ్మమ్మ అని అంటుంది. అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మైథిలి. అసలు విక్రమాదిత్య గారికి ఏమైంది? 10 సంవత్సరాల క్రితం ప్రాణంగా ప్రేమించుకుంటున్న మైథిలి కార్తీక్ ఎందుకు విడిపోయారు? విక్రమాదిత్య గారి ఆశయం ఏంటి అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.